ఆ, తిరుపతి, వైజాగ్, విజయవాడ, I mean Amaravati ఇటువంటి పెద్ద సెంటర్స్లో ఉంటాయి. దీనికి అనుబంధంగా పల్లెటూరులో కూడా లేకపోతే చిన్న చిన్న సెంటర్ మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ కోవర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేసి అక్కడ ఆ విలేజెస్లో కూడా వాళ్ళందరూ కూడా పనిచేసే ఎన్విరాన్మెంట్ని కల్పించాలనేది ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. దాంట్లో కోవర్కింగ్ స్పేస్ డెవలపర్స్కి అంటే minimum hundred seats ten thousand square feet ఉండే స్పేస్ని డెవలప్ చేయాలి. అటువంటి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపెక్స్ కాస్ట్లో సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మ్యాక్సిమం రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్, అంటే సపోజ్ ఒక వెయ్యి స్క్వేర్ ఫీట్ డెవలప్ మినిమం పదివేలు చేయాలి. పదివేలు స్క్వేర్ ఫీట్ చేస్తే మ్యాక్సిమం రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం అని చెప్పేసి మనం చేస్తాము. మరి అదేవిధంగా ఈ subsidy fifty percent of the building space కట్టడం కానీ అది అయినాకే రిలీజ్ చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా two thousand rupees per seat, అంటే ఒక వంద మందికి గనక వర్కింగ్ స్పేస్ ఏర్పాటు చేస్తే ఆ వంద మందికి టూ థౌజండ్ రూపీస్ కాదు కానీ టూ ల్యాక్స్ రూపీస్ సిక్స్ మంత్స్కి ఇన్సెంటివ్గా ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతుందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా నేబర్హుడ్ వర్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో గ్రామాల్లో లేకపోతే మండల హెడ్ క్వార్టర్స్లో ఏదైతే స్టార్ట్ చేస్తారో అక్కడ మినిమం పది సీట్లు, అంటే పది వర్క్ స్టేషన్స్ కావాలి. Minimum thousand square feet developed area ఉండాలి. అంటే ఒక ఒక చిన్న స్పేస్లో కూడా దాంట్లో ఒక పది మంది పనిచేస్తే ఆ మండల హెడ్ క్వార్టర్స్లో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కేపెక్స్ కాస్ట్, అదేవిధంగా thousand rupees per square feet, eighty percent subsidy release చేస్తాం. అది ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళకి thousand rupees per seat. Suppose ఒక పది సీట్లు పెట్టారనుకోండి, పదివేల రూపాయలు ఆరు నెలల రూపాయలు I mean ఆరు నెలలు ఇచ్చే స్కీమ్ ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను. అదేవిధంగా IT campus, IT campus అంటే మీకు తెలిసిందే, అది చాలా పెద్ద ఐదు లక్షలు పైబడి ఉండే ఫ్లోర్ ఏరియా ఏదైతే ఉంటుందో ఆ IT క్యాంపస్లో ఎవరైనా ఏర్పాటు చేస్తే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ ఇస్తారు. రెండు వేల రూపాయలు పర్ స్క్వేర్ ఫీట్ ఇవ్వడం జరుగుతుంది అదే ఐదు సంవత్సరాల్లో. ఆ, అదేవిధంగా థర్టీ పర్సెంట్ ఇచ్చిన తర్వాత I mean construction అయిన తర్వాత ఈ సబ్సిడీ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇవన్నీ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని IT హబ్గా డెవలప్ చేయాలి. ఈ రాష్ట్రంలో చదువుకొని పైకొస్తున్న అనేక మంది యువతి యువకులకి ఉపాధి భరోసా కల్పించాలనే లక్ష్యంతో వీరందరి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఈ పాలసీని తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ పాలసీ అట్టడుగు స్థాయిలో వ్యవస్థాపక సంస్కృతిని పెంపొందించడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి గ్రాడ్యుయే గ్రాడ్యుయేట్ను గ్లోబల్ మార్కెట్ స్థాయికి తీసుకువెళ్లేందుకు వారి జీతభత్యాలు, ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం, ఇంజనీరింగ్ చదివినా కూడా పదివేలకి పదిహేను వేల రూపాయలకి ఉద్యోగం చేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అట్లా కాకుండా వాళ్ళకి వారి గ్రామంలోనే ఈ అన్ని.